సంతోషకరమైన రోజు, చాలా గొప్ప వ్యక్తి పుట్టినరోజు. ప్రముఖ రియల్ ఎస్టేట్ అధినేత, గొప్ప మానవతావాది, పేదలంటే ఎనలేని ప్రేమ, పేదలకు సేవ చేసిన సందర్భంగా వరంగల్ డిస్టిక్ లయన్ వారు లయన్ ఆయనకు ఒక లయన్ క్లబ్లో మెంబర్షిప్ ఇచ్చి ఈరోజు లయన్కు ఆయనకు ఎంతో సేవ చేసిన లయన్ క్లబ్ ద్వారా పేదవాళ్ళకి ఎన్నో రకాల సేవా కార్యక్రమం చేస్తున్నాడు. కరోనా నుంచి నిరంతరం ఆయన కొన్ని వేల మందికి ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేయడం జరిగింది. ఈరోజు Sri Vinayaka Foundation ఆధ్వర్యంలో అంత గొప్ప వ్యక్తి పుట్టినరోజు వేడుకలు కడప పట్టణం JSOS నందు ఉన్న చిన్నారుల మధ్యలో కూడా చిన్నారులు చూడండి ఎంత హ్యాపీగా ఆనందంగా ఉన్నారో. ఈ చిన్నారుల మధ్యలో సుబ్బయ్య గారి పుట్టినరోజు వేడుకలు ఆనందం అంటే చాలా అంగరంగ చేస్తూ ఈ చిన్నారులకు మూడు నుంచి నాలుగు రకాల ఆహార పదార్థాలు అందించి వీళ్ళ ముఖంలో సంతోషం నింపాలని ఈరోజు ఈ గొప్ప కార్యం చేస్తున్నాము. సుబ్బయ్య గారు, మీరు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకొని రాబోయే కాలంలో మీరు అత్యున్నత స్థాయికి పోయి ఇటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు అండగా ఉండాలనుకుంటున్నాను. తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు మీకు ఉండాలని, అలాగే Sri Vinayaka Foundation తరఫున ఎప్పుడు మీరు అండగా ఉండాలి. Sri Vinayaka Foundation తరఫున, ఈ చిన్నపిల్లల తరఫున మీకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ మరొకసారి వెంకట సుబ్బయ్య గారు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you. జై హింద్, జై భారత్.